Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, జనసేనలో రోజు రోజుకి కూడా చేరికలు ఎక్కువవుతున్నాయి. యాక్చువల్లీ చేరికలు ఎక్కువనంటే ఎవరో వ్యాపారవేత్తలు లేకపోతే మాజీ సీనియర్ రాజకీయ నాయకులు అనుకుంటాం. కానీ మెయిన్గా చూసుకుంటే జనసేనలో చేరికలు అనేవి చాలా ఎక్కువైనాయి. అందులోనూ కూడా ysrcp పార్టీ నాయకులు, అంటే గతంలో మంత్రుల కింద చేసిన వాళ్ళు, ఎమ్మెల్యేల కింద చేసిన వాళ్ళు, సీనియర్ నాయకుల కింద ఉన్న ysrcp పార్టీ నాయకులు అందరూ కూడా ఈరోజు జనసేన బండి ఎక్కడానికైతే రెడీ అవుతున్నారు. అందులో మెయిన్గా చూసుకుంటే నిన్న pawan kalyan గారితో janasena party కార్యాలయంలో బాలినేని శ్రీనివాసరెడ్డి అండ్ జగ్గయ్యపేట ఎమ్మెల్యే అయిన సామినేని ఉదయభాను గారు వీళ్ళిద్దరూ కూడా pawan kalyan గారిని కలవటం, వాళ్ళిద్దరికీ కూడా pawan kalyan గారు అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళిద్దరు భేటీలో మెయిన్గా జనసేనలో చేరిక అనేది ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది. 2-3 రోజుల్లో ముహూర్తం చూసుకొని pawan kalyan గారి సమక్షంలో వీళ్ళిద్దరూ కూడా జనసేనలో జాయిన్ అవుతున్నట్లయితే సమాచారం అయితే తెలుస్తుంది. మెయిన్గా 100కు 100% కన్ఫర్మేషన్ అయితే pawan kalyan గారు అయితే ఇచ్చినట్టయితే తెలుస్తుంది. ఇంతే కాకుండా వీళ్ళ వెనకాల కూడా ఇంకా ysrcp పార్టీలో చాలా మంది నాయకులు అయితే అసంతృప్తులు ఉన్నారు. ఎందుకంటే గత 5 ఏళ్లలో కూడా ysrcp పార్టీ వ్యవహార శైలి ఎలా ఉందనంటే, అయితే దోచుకోవడం, దాచుకోవడం, తినడం తప్పితే, తన వెనకాల ఉండేవాళ్ళకి పెట్టడం తప్పితే ప్రజలకు ఉపయోగపడేటట్టు, ప్రజలకు సేవ చేద్దాం, ప్రజలకు మంచి చేద్దాం అనేటట్టు, ప్రభుత్వం తరపు నుంచి ప్రజల్ని ఆదుకుందాం అనేటట్టు అయితే ఎక్కడ కూడా కనిపించలేదు. పైగా ఇప్పటి వరకు ఇన్ని రాజకీయ పార్టీలు వచ్చినాయి కానీ, ఇప్పటి వరకు ఇంతమంది రాజకీయ నాయకులు వచ్చారు కానీ ఎవరు కూడా ఎలాంటి ఇంత వ్యతిరేకత కానీ, ప్రజల్లో ఇంత దారుణమైన మాటలు పడాల్సినంత అవసరం వచ్చిన నాయకుడే కానీ పార్టీ కానీ ఏదైనా ఉంది అని అంటే మెయిన్గా Jaganmohan Reddy and YSRCP party. Actually ఈ వ్యవహార శైలి ఎలా ఉందనంటే మీ గతంలోనే చూశారు. యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన యొక్క సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు ఎవరైతే ఉన్నారో, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే కీలక పదవులు, వాళ్ళకే అధికారిక పదవులు, వాళ్ళకే మెయిన్ కాంట్రాక్టులు కానీ, ప్రభుత్వానికి సంబంధించిన వచ్చిన పనులు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా వాళ్ళకే. ఇంకా మిగతా క్యాస్ట్ వాళ్ళకి కానీ, లేకపోతే ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, మైనారిటీలు కానీ, బీసీలు కానీ వీళ్ళెవ్వరికి కూడా అంత ప్రాముఖ్యత ఇచ్చినట్టయితే ఎక్కడా లేదు. కానీ పేరుకు మాత్రమే జగన్మోహన్ రెడ్డి అన్ని కులాలని అన్ని మతాలని కలుపుకుంటూ వెళ్ళిపోతాడని ఒక ప్రచారం అయితే మీడియా ముఖంగా ప్రచారం చేసుకోవడం అయితే జరిగింది. కానీ ఎక్కడ కూడా వాళ్ళని పట్టించుకోలేదు. కానీ ఇంతే కాకుండా అవినీతి ఆరోపణలే కానీ, లేకపోతే భూదందాలే కానీ, లేకపోతే దోపిడీ కానీ, అవినీతి కానీ, ప్రతి ఒక్కటి ఒకటే ఎక్కువగా మట్టి, ఇసుక, మైనింగ్ మాఫియాలు ఇవన్నీ కూడా, భూదందాలు ఇవన్నీ కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు దోచేశారనేటట్టు అయితే ఆరోపణలు అయితే ఎదుర్కొన్నారు. కానీ గత ప్రభుత్వంలో ఎవరైతే కొంచెం వాళ్ళకంటూ పరిపాలనలో ఒక మార్కు పెట్టుకొని వాళ్ళకంటూ ఒక పేరును కరెక్ట్గా ఉపయోగించుకున్న కొంతమంది నాయకులు అయితే ఉన్నారు. అంటే వాళ్ళ పేరు చెడిపోకుండా ప్రజలకు ఎంతో కొంత కరెక్ట్గా వర్క్ చేసామనేటట్టు అయితే కొంతమంది నాయకులు అయితే ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు ఆలోచనలు అయితే పడ్డారు. ఖచ్చితంగా రేపటి రోజుల్లో మనకి రాజకీయ భవిష్యత్తు అనేది కావాలంటే ఖచ్చితంగా janasena లో మనం జాయిన్ అయితేనే బెటర్. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి janasena అయితేనే కరెక్ట్. ఎందుకంటే రేపటి రోజుల్లో janasena అనేది ఒక ఫ్యూచర్లో ఒక స్ట్రాంగ్ ఆంధ్రప్రదేశ్లోనే నెంబర్ 1 పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది janasena అని నమ్మవచ్చు. ఎందుకంటే మొన్న ఎలక్షన్స్ రిజల్ట్స్ కూడా ప్రతి ఒక్కరిని కూడా ఆశ్చర్యానికి గురి చేసినాయి. అంత మంచి రిజల్ట్స్ ఇచ్చినాయి. 21 మంది పోటీ చేస్తే 21 మంది ఎమ్మెల్యేలు వన్ సైడ్గా లెగ్గారు. 2 ఎంపీలు పోటీ చేస్తే 2 ఎంపీలు వన్ సైడ్గా లెగ్గారు. ఇప్పటి వరకు పోటీ చేసిన అన్ని స్థానాల్లో వన్ సైడ్గా గెలిచిన పార్టీ ఏదైనా ఉందనంటే భారతదేశంలో అది janasena party అని చెప్పుకోవాలి. అలాంటి పార్టీలో ఖచ్చితంగా రేపటి రోజుల్లో ఇంకా రోజు రోజుకి జనసేనకు ఓట్ బ్యాంక్ పెరుగుతుంది కానీ తగ్గేటట్టు అయితే ఎక్కడ కనిపించలేదు. అందుకే ysrcp నాయకులు అందరూ కూడా janasena బాటలో పడ్డారు. అందులో మెయిన్గా చూసుకుంటే ఇప్పుడు నిన్న బాలినేని శ్రీనివాసరెడ్డి అండ్ మెయిన్గా చూసుకుంటే సామినేని ఉదయ్ భాను గారు అయితే pawan kalyan గారికి అయితే కలవడం అయితే జరిగింది. వీళ్ళు కలిసిందే కాక వీళ్ళ వెనకాల కూడా కొంతమందిని తీసుకెళ్లేటట్టు వాళ్ళు కూడా janasena తీర్థం పుచ్చుకునేటట్టు అయితే ఒక ఆలోచనలు అయితే పడ్డారు. వాళ్ళు కూడా మెయిన్గా చూసుకుంటే ధర్మవరం ఎమ్మెల్యే అయిన కేతిరెడ్డి, ఆయన పిఠాపురం మాజీ ఎమ్మెల్యే అయిన పెండెం దొరబాబు, అండ్ నెక్స్ట్ చూసుకుంటే పొన్నూరు ఎమ్మెల్యే అయిన మెయిన్గా కిలారి రోసయ్య గారు, వీళ్ళందరూ కూడా janasena బాట పట్టేటట్టు అయితే మనకైతే తెలుస్తుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వీళ్ళు కూడా జనసేనలో జాయిన్ అయినట్టు, ఈవెన్ ఆళ్ల నాని అంటే కాళీకృష్ణ గారు ఏలూరు మాజీ ఎమ్మెల్యే అండ్ మంత్రి కింద చేసిన ఆయన కూడా janasena బాటలో జాయిన్ అయినట్టు అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా జనసేనలో జాయిన్ అయ్యి వాళ్ళ యొక్క రాజకీయ భవిష్యత్తు అనేది కంటిన్యూ చేయాలన్నట్టయితే ఆలోచిస్తున్నట్టయితే మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది.